సార్ ఇప్పుడు వేరేస్ ఇప్పుడు మనం పుష్ప గురించి వచ్చినట్లయితే పుష్ప టాపిక్ పుష్ప టాపిక్ ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో ఒక జీవో అనేది తీసుకొచ్చారు, అంటే ఏదైతే రైట్స్ అనేది హైక్ చేయడానికి, సో వాళ్ళకంటే ఒక వెసులుబాటు ఇచ్చారు, రేట్స్ అనేది హైక్ చేయాలి. నేను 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 ఒక టీ టీడీపీ ఎన్డీఏ కూటమి వాళ్ళ కార్యకర్తలతో, వాళ్ళ స్థానికుల మంత్రులతో కానీ మాజీ మంత్రులతో అతను నేను మాట్లాడడం జరిగింది. సో మీ నేనేమన్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద నార్మల్ కామన్ పీపుల్కి అందుబాటులో రేట్స్ అనేది తగ్గించారు, మీరు ఎందుకు పెంచారు అన్నట్టుగా నేను క్వశ్చన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడే రేట్లు తగ్గించారే తప్ప వేరే దానికి రేట్లు ఎక్కడ తగ్గించలేదు అన్నట్టుగానే చెప్పారు.
అది చాలా వరకు వాస్తవం. అంటే ఓవరాల్గా ఏంటంటే ఒక కామన్ మ్యాన్కి బెనిఫిట్ షోలు వీటితో రక్త మాంసాలు పిండేసే ఉద్యమం నియంత్రించబడింది చాలా వరకు గత టెన్యూర్లో.
ఎస్
ఇప్పుడు ఇవన్నీ అది కేవలం it has its own wings. ఆ టైంలో తెలంగాణలో కూడా వాళ్ళు ఏం రిస్ట్రిక్షన్స్ ఇవ్వలేదు కదా.
అవును.
సో then what ఇప్పుడు వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని వాళ్ళ ఒక్కదాన్ని మనం ఐసోలేటెడ్గా ఎందుకు చూడగలుగుతున్నాం అంటే సినీ పరిశ్రమ అక్కడ లేదు. ఇప్పుడు కర్ణాటక, బెంగళూరులో వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన పరిశ్రమ వాళ్ళ దగ్గరే ఉంది.
అవును అవును, వాళ్ళకు ఉంది, కేరళ వాళ్ళకే ఉంది,
తమిళనాడు వాళ్ళ పరిశ్రమ వాళ్ళకు ఉంది, కేరళ కేరళ ఉంది, సదరన్ స్టేట్స్ చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో జీరో ఉంది.
తెలంగాణలో జీరో అనుకో,
సో అప్పుడు ఏమవుతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఏమాత్రం ఫుడ్ డౌన్ చేసినా ఇక్కడ వీళ్ళకి కుషన్ జోన్లోను బఫర్ జోన్లోను ఉన్నారు. ఆనాడు మానేయుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు గొప్ప వాళ్ళందరూ కాడెత్తుకోబట్టి పరిశ్రమ తరలి రాగలిగింది మన తెలుగు పరిశ్రమ. ఇవాళ ఆ పరిస్థితి లేదు. మీరు గమనించండి, పదేళ్ళు అయింది. వీళ్ళు నేను కబుర్లు చెప్తారు సినిమా వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద కన్సర్న్ చూపించమనండి. మళ్ళీ ఏమైనా చిన్న ఒక చిన్న నాయకుడు సినిమా ఏదైనా తీశారనుకోండి, ఒక నాయకుడు సినిమా ఏదైనా దేశ నాయకుడు వీళ్ళకి మాత్రం సబ్సిడీ రేట్లు కావాలి, ఎగ్జామ్షన్స్ కావాలి, ట్యాక్స్ ఎవాల్యుయేషన్స్ కావాలి. బట్ మన రాష్ట్రంలో ఒక పరిశ్రమ, ఆ సినిమా పరిశ్రమ గురించి అందరూ బాధపడిపోతూ ఉంటారు. మీరు ఎన్ని చేయండి, హీరో ఎలివేషన్ తప్ప ఇంకేమైనా ఉంటుంది సినిమాలో?
నథింగ్.
ఆయన ఒక్కడికే రెమ్యునరేషన్ సంపాదించడానికి ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పనిచేస్తూ ఉంటాయి.
అవును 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 సార్, అవును అవును సార్,
అవునంటారు కాదంటారా? ఇంక పలానోడికి ఎక్కడో రేరెస్ట్గా సినిమా ఫోటోగ్రఫీ వాడికి అవార్డు వచ్చిందో, మ్యూజిక్ డైరెక్టర్కి వచ్చిందనో, ఇవాళ మనకి ఆ కీరవాణి గారికిను ఆయన పేరేంటంటే మన చంద్రబోస్ గారికి ఆస్కార్ వచ్చింది కాబట్టి మనం వాళ్ళ పేర్లు నాయకుడోడు, పాడినోడోడు, రాసినోడోడు ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. ఏది సో ఇవన్నీ ఓవరాల్గా ఎలా ఉంటాయంటే మనం ఈ ఒక పరిశ్రమ దానివల్ల వచ్చే రెమ్యూనరేషన్స్, దానివల్ల వచ్చే contributions to the respect to society అన్న దాని మీద ఆంధ్రప్రదేశ్ వివక్షకు గురవుతుంది.
అవును సార్.
సో వివక్షకు గురవుతున్నప్పుడు పరిశ్రమ అక్కడికి తరలినప్పుడు ఏం చేయాలన్న దగ్గర ఎవరికి సమానం లేకుండా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నప్పుడు దాంట్లో వచ్చే పాబంధకాల్లో ఈ హీరో ఆ హీరోని మాడితే ఎవడండి హీరో?
సార్
ఈ హీరోల వల్ల కాదు కదా పరిశ్రమ.
అవునవును.
వాళ్ళే చెప్తారు మళ్ళీ వెనక నుంచి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అందరూ సమిష్టిగా పనిచేస్తే సినిమా ఎంతో మందికి ఉపాధి అని. ఏంది ఉపాధి? అదే కృష్ణానగర్లో బస్సు ఎక్కిన వాళ్ళని చూసాం, మధునగర్లో బస్సు ఎక్కి వెళ్ళి వాళ్ళని చూస్తున్నాం, యూసఫ్ కూడా చెక్ పోస్ట్ చూస్తున్నాం, వాళ్ళు అలాగే ఉన్నారు. కానీ హీరోలు కొంతమంది రెప్యుటేషన్స్ ఉన్న డైరెక్టర్లు ఎదుగుదలలో చూస్తున్నాం ఇండస్ట్రీలో తప్ప ఇలా వేళ మీద లెక్కెట్టచ్చు.
అవును.
మిగిలిన వాళ్ళందరూ ఎక్కడ ఎవరు అంతంత ఇదైపోయారు, ఫ్లరిష్ అయిపోయారని చెప్పండి. ఒక ఇదే సెగ్మెంట్ ఏదైనా మీరు మ్యానుఫ్యాక్చర్.